హాయ్ అండి. సన్న కాసరకాయలు ఇలా మొత్తం తోక ఇట్లా లాస్ట్ ఇలా కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా శుభ్రంగా కడిగేసుకొని ఇలా పెన్నం మీద ఇలా పెట్టేసి వెడల్పుగా ఆయిల్ వేసేసుకోవాలి కొంచెం అనమాట. ఫస్ట్ తడంతా పోయేంత వరకు వేయించుకోవాలి. లేటు చేసినామనుకోండి ఇలా పగిలిపోతాయి అన్నమాట. అందుకే ఇవి తెచ్చుకున్నాక మనం వెంటనే చేసుకోవడానికి ట్రై చేయాలి, లేదంటే ఇలా పగిలిపోతాయి. ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చి వాసన అంతా వెళ్ళిపోయేంత వరకు ఇలా పెన్నం మీదనే ఫ్రై చేస్తేనే బాగా వెడల్పుగా నీట్గా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట ఈ కాసరకాయలు. ఇది వేరే స్టవ్ మీదకి పెట్టేస్తానండి. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాము. ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకుందాము కొన్ని. ఈ పల్లీల పౌడర్ మెయిన్ అనమాట. పప్పులు కూడా వేసుకోవచ్చు, కానీ పల్లీలు చాలా టేస్ట్ ఉంటుందండి. పల్లీలు ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. చిన్న సిమ్లో పెట్టుకుని, ఎక్కువ అవసరం లేదు, కొంచెమైనా చాలు. చూసారు కదా, ఇక్కడ కాకరకాయలు ఫ్రై చేసుకుంటున్నా, ఇక్కడ పల్లీలు. మనం ఇలా రెండు వైపులా పెట్టుకున్నాం అనుకో ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి. లేదు ఇవి ఫ్రై కావడానికి మనకి 10-15 నిమిషాలు టైం పడుతుందన్నమాట. ఇవి చిన్నగా మీడియం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ పచ్చి వాసన పోతుందన్నమాట ఇలా ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు ఇలా ఫ్రై అయినటివి మిక్సీ పట్టుకుందాం. కొన్ని ఎల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టుకుందామండి ఈ పల్లీలని. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందామండి. ఇదే గిన్నెలోకి ఆయిల్ వేసేసుకొని, కొంచెం ఆయిల్ పడుతుంది మనకి. చూసారా అక్కడ కాకరకాయలు ఫ్రై అవుతూ ఉన్నాయి. అలా ఫ్రై చేసుకుంటూనే ఇవి ఫ్రై చేసుకుంటే మనకు తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఆనియన్స్ వేద్దాము. ఆనియన్స్ ఒక 3 తీసుకున్నా, లావుటివి 3, 4 తీసుకోండి. ఎన్ని వేసుకున్నా కూడా అంత టేస్ట్ ఉంటుంది మనకి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిందండి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఇప్పుడు అన్నీ వేసేసుకుందామండి. అల్లం పేస్ట్ కూడా బాగా కొంచెం ఫ్రై కావాలి. పసుపు, ధనియాల పౌడర్, కారం, మీరు టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. మెయిన్ వచ్చేసి మనకు సాల్ట్ వేసేసుకొని ఇది బాగా కలిపేసుకోవాలి.
ఈ మసాలా అంతా కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం మగ్గాలండి. ఇప్పుడు మగ్గేసింది. ఇప్పుడు ఈ కాకరకాయలు వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా ఇలా బాగా కలిపేసుకొని చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. చాలా ఈజీ చేసుకోవడం ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక 2 నిమిషాలు మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత ఇలా మగ్గాలి ఒక 2 నిమిషాలు. మగ్గిందండి. మగ్గిన తర్వాత ఇప్పుడు చూసారా కొద్దిగా ఆయిల్ బయటకు వచ్చేసింది. మనము ఇందాక పల్లీలు ఎల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలని చెప్పా కదా, ఆ పౌడర్ మీకు నచ్చినంత వేసుకోండి. నేనైతే ఒక 2-3 స్పూన్లు వేస్తున్నా. ఎల్లిపాయలు ఇలా పల్లీల పౌడర్ వేసుకుంటే, పప్పుల పొడి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఇలా వేసుకోండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అసలు ఇది రొట్టెలోకి సూపర్ కాంబినేషన్ అనమాట. ఇవి రాయలసీమలో ఎక్కువగా దొరుకుతాయని నాకు తెలుసు. మాకైతే చాలా ఈ వర్షాకాలంలో ఎక్కువగా దొరుకుతాయండి. అంతే అండి, చాలా ఇది టేస్ట్గా చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అంట, తినాలి అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం, మా సారుకు కూడా. చూడండి, ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకుంటే. చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు.